అరాచకాలు, ఆత్మహత్యలు. మొన్నటికి మొన్న ఇదే ములుగు జిల్లాలో మరి ఇందిరమ్మ ఇల్లు రాలేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చుక్కా రమేష్ అనేటువంటి ఒక యువకుడిని తీసుకుపోయి అక్రమ కేసు పెట్టి పోలీసులు బెదిరిస్తే ఆ వేధింపులు తట్టుకోలేక తాను వెళ్లి ఆత్మహత్య చేసుకోవడం నిజంగా యావత్ తెలంగాణని ఈరోజు ఒక శోక సముద్రంలో ముంచింది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి హక్కు కూడా లేదా? ఇంత దుర్మార్గమా? ఇంత అరాచకమా? ఈ ప్రజలు ఓటేస్తేనే మీ ప్రభుత్వం వచ్చింది కదా. ఆ ప్రజలు తమ హక్కుల కోసం, తమకు రావాల్సినటువంటి పథకాల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీరు అక్రమంగా కేసులు పెట్టి వేధించి వాళ్ళను ఆత్మహత్యలు చేయడం ఎంతవరకు సబబని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవి ఆత్మహత్యలు కానే కావు, ఇవి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ హత్యలని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నది. మిత్రులారా, గిరిజన ఆదివాసీ ప్రాంతంలో గూడపు బిడ్డ, గూడెం నుంచి వచ్చినటువంటి అడవి బిడ్డ అని చెప్పి సీతక్క గారిని నెత్తిన పెట్టుకుని ఓట్లు వేసి గెలిపిస్తే ఈరోజు అదే సీతక్క గారు ఈ ఆదివాసీ బిడ్డలను, గిరిజన బిడ్డలను వేధించడం నిజంగా దుర్మార్గం. వారి హయాంలో ఈరోజు ఆదివాసీ బిడ్డలకు అన్యాయం జరగడం చాలా దురదృష్టకరం. ఈరోజు అదే సీతక్క గారు ఇద్దరు మంత్రులతోని వాజేడు వెంకటాపురం వెళ్తున్నారు. మరి ఆ గిరిజన బిడ్డలు చనిపోతా ఉంటే, ఆత్మహత్య చేసుకుంటా ఉంటే వాళ్ళని ఎందుకు పరామర్శించారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. చుక్క రమేష్ చనిపోతూ ఇరవై మూడేళ్ల యువకుడు చనిపోతే తన తల్లి రోడ్డు మీద ఏడుస్తా ఉంటే కనీసం ఒక్కరన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్లి ఓదార్చిల్లా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ములుగు అందమైనటువంటి ఒక ప్రాంతం అది, సహజ సిద్ధమైనటువంటి వనరులతోని, అటవీ ప్రాంతంతోని, జలపాతాలతోని అనేక పర్యాటక కేంద్రాలు కలిగినటువంటి ఆ ప్రాంతాన్ని ఒక పర్యాటక కేంద్రంగా మలచాల్సింది పోయి ఈరోజు ప్రజల మీద అక్కసుతోని అరాచకం చేస్తా ఉంటే ఈరోజు ప్రజలు పిట్టల్లాగా రాలిపోయేటువంటి ఒక పరిస్థితి నిర్మాణమైంది. ఇప్పటికైనా ఈ సందర్భంగా మేము సీతక్క గారిని కోరుతున్నాము, మీరు ఇప్పటికైనా ములుగును పర్యాటక కేంద్రం చేయండి తప్ప ప్రజల మీద అరాచకం చేయకండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజల్ని కాపాడుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. గిరిజన బిడ్డ అని ఈరోజు మిమ్మల్ని గెలిపిస్తే.